మా ఆయన్ని తోటలోకి అయితే తీసుకెళ్ళమన్నాను. తోటలోకి ఎందుకు రావడం, ఇదిగో వీడియో ఉంది చూసుకో అని చెప్పి వీడియో అయితే పెట్టాడు. ఇంకా మిషన్ కటింగ్ చేస్తా ఉందన్నమాట మన పొలాన్ని. గడ్డి చూడండి ఎంత బాగుందో కదా, పచ్చిగా ఉంది, అలాగే ఎండుగా కూడా ఉంది. ఇలా ఉంటే బర్రెలకు చాలా ఇష్టము, బాగా ఇష్టంగా తింటాయి. వారం ముందే కట్ చేయాల్సిందంట ఈ వరి అయితే. సో అందుకనే కొన్ని సీడ్లు అయితే కూడా పడిపోయి ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఎన్న కోస్తా ఉన్నాడు కదా, తప్పిపోయిన కర్రలు అయితే కట్ చేస్తా ఉన్నాడు. మిషన్ కట్ చేసి ఉంటుంది కదా, అందులో కొన్ని తప్పు పోతాయి. డ్రమ్ము నిండిపోయాక ఇలా ట్రక్ అయితే పోసేస్తారు కదా. ప్రతిసారి తోటలోనే ఆరబోసేవాళ్ళు, బట్ ఈసారి అయితే ఇంటి దగ్గరే అనమాట ఈ పొలము, ఇంకా ఇంటి దగ్గరికి తీసుకొస్తున్నారు.
హాయ్ అండి, మా వాళ్ళు అయితే ఇక్కడ వడ్లు పోస్తున్నారు అనమాట. ఇక్కడ ఏదైనా బెండ చెట్లు వెజిటబుల్స్ వేద్దాం అనుకొని ఇక్కడ తవ్వారు కదా మా వాళ్ళు. కూరగాయలు అయితే వేయలేదు, ఈ వడ్లు పోసుకునే దానికి పనికొచ్చింది అనమాట. ఆరబెట్టాలంట. అంతేనమ్మా గీకుండా అంతే కాదమ్మా. బంగారు తల్లి, బంగారు తల్లి, ఇంకా తల్లి షేకండి వా, షేకండి వా. ఆయన అయితే వరకు మిషన్ దగ్గర ఉన్నాడు, దగ్గరే కదా. సో ఇప్పుడు వడ్ల దగ్గర అయితే ఉన్నాము. ఇప్పుడే అనమాట, ఇప్పుడే ఫ్రెష్గా కోసాం కదా, పచ్చిగా ఉంటాయి. అక్కడ ఎన్ని ఉంటాయో అన్ని తీసుకొచ్చి తోలేసుకొని బాగా నెరిపేసేసింది.
వ్యానా?
వ్యాన్ కాదు నాన్న, లారీ నిండా వడ్లు తోలుకొని పోతున్నారు లోడు.
ఓ ఏ
అవన్నీ మనూరు వడ్లు అనమాట.
చాలా వడ్లు మా ఎవరికే అయ్యా?
మిల్లుకు పోతాయి.
మిల్లుకే.
మిల్లుకి పోతాయి ఎంత బాబాయ్ చెప్తున్నాడు.
మిల్లుకి వ్యాపారం చేసేవాళ్ళు మిల్లుకి తోలుకుంటారు.
మిల్లులకి అంటే ఏంటి?
రేపు బండి వస్తుంది.
అద్దమంటే ఆర్డర్ చేస్తుంది. లెగండి లెగండి
లెగ్గ లెగ్గండి
వస్తుందమ్మా ట్రాక్టరు.
వస్తుంది.
లెగ్గ లెగ్గ.
అల్లదిగుండే అక్కడ దారి ఉంది కదా, అక్కడి నుంచి అయితే వస్తుంది అనమాట ఇప్పుడు ట్రాక్టరు.
ఆ టాటర్.
ఆ నుంచి వచ్చాడనమాట. వాళ్ళతో పాటు వెళ్ళిపోతుంది ఇది, ఎంత పిలిచినా రాలేదు. ఎందుకు వెళ్ళావు, ఎందుకు వెళ్ళావు, వెళ్ళొచ్చట వెళ్ళొచ్చా చెప్పు.
వరికోత వాళ్ళకి కూడా అన్నం పెట్టమన్నాను అంటే ఇంకా అన్నం పెట్టించేసి ఇంకా ఇక్కడ కాపలాగా కూర్చో ఉన్నాను. ఇంకా మా ఆయన ఇంట్లో నుంచి టిఫిన్లో ఎత్తుకో వస్తా ఉన్నాడు కూడా. ఇంకా మ్యాగీ చూడండి, ఇంకా ఆయన అంటి పెట్టుకునే ఉంది. మా ఆయనతో మాట్లాడుతూ ఉన్నాను, ఏం డల్లుగా ఉన్నావు అని.
ఎర్రటెండలో ఒక్క చెట్టు కూడా లేకుండా పొద్దున్నుంచి అలాగే ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి తలుచుకో అని చెప్పి నాకు క్వశ్చన్ వేసిండు. అబ్బా అనిపించింది నాకైతే. ఈ లోపల ఇదిగోండి మా ఆయన తడికి తీసి వచ్చిండు కదా, దూడలు వచ్చాయి.
దోడలు అయితే వచ్చేసాయి అనమాట. అదే అడుగుతున్నాడు మా ఆయన, బాగానే చూస్తావు అని. తడిగి తీసేసుంట్రీ, నువ్వే కదా వచ్చావు, తడిగి తీసేసి వస్తువి. అవి వరకే కదా మనయ్య, అయిపోయిందా మన కోత?
ఇంకా అలా
ఇంకా ఉందా? అయిపోయిందంట ఇందాక.
నేను ఎప్పుడు చెప్పినాను అయిపోయింది.
అంటే పైరు కోసేటప్పుడు చుట్టుకర కోస్తారు చేత్తో. సో మళ్ళీ ఏళ్ళు దగ్గోసుకొచ్చిండు అనమాట. చూపియా
దూడల్ని అయితే బయటికి తోలేసాం కదా, కానీ అవి అసలు కాముగా లేదు. తడికిలు దూరేస్తా అంటే ఇంకా మా ఆయన నుండి ఇట్లా తోలుకొస్తున్నాడు.
బర్రెలు అంటే అదేంది పడిపోయింది. మ్యాగీ నువ్వు తోసేసావా? మ్యాగీ నువ్వు తోసేసావేంటి? మామూలుగా దోళ్ళు ఎక్కడే ఉంటాయన్నమాట. ఏంది అది లేవలేకుంది. మామూలుగా దోళ్ళు అయితే ఇక్కడే మేస్తా ఉంటాయి. ఈరోజైతే వడ్లు తోలాం కదా, కొంచెం జాగ్రత్తగా ఇక్కడే ఉన్నాము కాపలాగా. వాటర్కి వెళ్ళాయి కదా తాగేసి రావడానికి. మా ఆయన తా తడికి తీసేసి వచ్చేసాడు. ఇంకా అవి వచ్చేసి మళ్ళీ బయటికి తరిమాడు. మళ్ళీ ఏమంటే లేదు అవి మియ్యాలని చెప్పి ఈ సైడ్ ఒక సైడ్ తోలు పెడితే ఉంటాయి కదా అని చెప్పి అటు ఉన్నాయి. అది చూడండి మ్యాగీ చూడండి. బా మా మ్యాగీ
నాగే ఏటా
మ్యాగీ ఇందు ఏం పనిలే దీనివల్ల అసలు ఇవి ఒక దగ్గరే ఉండలేకపోతున్నాయి మ్యాగీ వల్ల. ట్రాక్టర్ అయితే వడ్లు వేసుకొని వస్తా ఉందన్నమాట. ఇంకందుకని మా ఆయన పట్ట బాగా తీస్తా ఉన్నాడు. అల్లదిగోండి మామయ్యే ట్రాక్టర్ తోలుతా ఉన్నాడు వడ్లు. బాయ్
మామయ్య షిఫ్ట్ అయితే అయిపోయింది. ఇంకా మా ఆయన షిఫ్ట్ ఎక్కాడు. ఇంకా మనం చూడండి ఇక్కడ ఒక మంచం అయితే వేసిండ్రు, ఇంకా ప్రశాంతంగా ఉంది.
మ్యాగీ మ్యాగీదా
ట్రక్ తీసుకెళ్ళాడు కదా మా ఆయన, ఇంకో అన్న వచ్చి ఇలా వడ్లైతే పోస్తుంటే మ్యాగీ అరుస్తా ఉంది. మొత్తానికైతే నెక్స్ట్ రోజు కాటాలు అయితే వేస్తున్నారు. వీళ్ళైతే లెవెన్కి వచ్చారనమాట. నైటు లెవెన్ దాకా కాటాలు వేస్తూనే ఉన్నారు. అంత సమయం పట్టింది. ఎంత మంది ఉన్నారు కదా, కానీ చాలా సమయం పట్టింది. మ్యాగీ కొరకడం అలాంటి ఏం చేయదు కదా, సో మనుషుల్లోనే ఉంటది.
అమ్మా నేను కదమ్మా.
నో ఇది తగ్గిపోయింది పాపం, ఏమో ఎండకు.
ఆ.
ముందు రోజు నైట్ అంతా ఈ వడ్ల మీద పట్ట అయితే పరిచేశారు. వడ్లు కాటాలు వేయడం ఎప్పుడు తోటలోనే వేస్తారు, ఈసారి అయితే ఇక్కడ వేశారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.